సార్ మీరు చెప్పినటువంటి ఒక వీడియో మస్త్ అంటే మస్తు వైరల్ అయింది సార్. ఏదో alkaline water, basic water, acidic water ఎంత కాదురా నాయన, సున్నపు నీళ్ళు తాగండి అని చెప్పేసి, సెలయేరు పొంగినటువంటి వాటర్ తాగండి అని చెప్పేసి ఆ వీడియో అంతా కూడా మీకు మీకు తెలిసే ఉంటుంది. నిజంగా వాటర్లో ఉన్నటువంటి మనం తాగేటువంటి ఈ మినరల్ బాటిల్లో కంటైన్స్ అసలు నీళ్ళల్లో ఏముండదని తెలుసు. ఈవెన్ దో
ఇప్పుడు మీరే అంటా ఉంటారు కదా మినరల్ వాటర్ అని.
ఆ చార్ట్ ఆ చార్ట్ మీద ఈ యొక్క mineral water expiry date, date of package ఎంతవరకు తాగాలి, దీంట్లో ఏమేమి కంటెంట్స్ ఉన్నాయి, ఐరన్ ఉందా, సోడియం ఉందా, ఫాలికుల్ ఉందా, ఫ్యాట్స్ ఉన్నాయా అనేది ఒక చార్ట్ వేసిస్తారు సార్ మనకు. ఆ చార్టు ఏ విధంగా చూస్తారు? నిజంగా మనం తాగేటువంటి వాటర్ ఎటువంటిది, అంటే ఎటువంటి వాటర్ తీసుకుంటే
యాక్చువల్ డెడ్ వాటర్ అండి అది. అదేమి పెద్ద పెద్ద సైన్స్ ఏం కాదు. రెండు వందలు పెట్టి టీడీఎస్ మీటర్ తీసుకుంటే పెడితే దాంట్లో ఏమి లేదని చెప్తా ఉంది.
ఎస్ ఓకే
మినరల్స్ను తీసేసేది మినరల్ వాటరా, నాన్ మినరల్ వాటరా?
ఓకే
మరి అందరితో మీరు ఇప్పుడు అందరూ ఎడ్యుకేషన్, మనకి నూట ఎనభై మంది ఎడ్యుకేషన్ అని అంటూ ఉంటారు కదా.
ఒకడెవడో బాగా చెడ్డ పనులు చేసేవాడంతా వాడి పేరు మంచోడు అని పెట్టుకున్నట్టు ఉంటుంది అనమాట.
అవును
ఆహా, మినరల్ మినరల్స్ తీసేసి మినరల్ వాటర్ అని తాగుతాడు చాలా.
ఓకే
ఇప్పుడు సామాన్యుల మీద పడి ఇవన్నీ అమ్మించి వాళ్ళకు టూత్ పేస్ట్లు, వాళ్ళకు క్రీములు, వాళ్ళకు ఫేర్ అండ్ లవ్లీలు, కూల్ డ్రింకులు, వాళ్ళని పిండి ఎందుకు రా స్వామి?
అవును
పెద్దవాళ్ళతో కొట్టాడండి, సమాజులతో కొట్టాడండి కంపెనీలో.
ఓకే
సామాన్యుల్ని మత్తులో పెట్టేసి ఈ టీలు కాఫీలు కాడి నుంచి మొత్తం అంతా వ్యవస్థ అంతా చేసి మీ రాగి జావా, పెసరపప్పు గంజి, మీ మీ ఏమైనా కషాయాలు గిషాయాలు, ధనియాల కషాయము, సద్దన్నము, ఇవన్నీ వేస్ట్ వేస్ట్ అని చెప్పి స్టేజ్కి తెచ్చేసినారు. ఈ దీని నుంచి బయటపడకపోతే భారతదేశం ఎట్లా సస్టైన్ అవుతుంది చెప్పండి?
ఓకే
సో నీళ్లు మనకి హుస్సేన్ సాగర్లో ఉండే గలీజ్ వాటర్ని కూడా సూర్యుడైన మహాశక్తి ఇప్పుడు ఆర్ఓ చేసి రివర్స్ ఆస్మాసిస్ చేసి పైకి తీసుకుపోయి క్లౌడ్ రూపంలో ఇక్కడ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి అమెరికాకు క్లౌడ్ రూపంలో పోయి మీ కులము మతము చూడకుండా మీ ఇంటి పైన ఇక్కడైతే ఒక చదరపు అడుక్కి వంద లీటర్లు, మాకు రాయలసీమలో అరవై లీటర్లు నీళ్లు ప్రతి సంవత్సరం పడతా ఉన్నాయి.
ఆస్మాసిస్ పడుతుంటాయి.
ప్రతి సంవత్సరం సిక్స్ హండ్రెడ్ ఎంఎం వస్తూ ఉంది.
ఎస్
అంటే మనకు కావాల్సినట్టు కరెక్ట్గా వేరుశనగ పప్పులు వేసినప్పుడు పడకపోవచ్చు, పడి వేసినప్పుడు పడవచ్చు, మళ్ళీ రాకుండా పోవచ్చు. అది సస్టైనబుల్ మనకు కావాల్సినట్టు కాకపోయినా ఓవరాల్గా సిక్స్ హండ్రెడ్ ఎంఎం పడుతూ ఉంది.
అవును
ఒక గవర్నమెంట్ ఇల్లు ఇరవై అడుగులకి ఇరవై అడుగులు అనుకుందాం, నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ఇంటూ అరవై లీటర్లు స్క్వేర్ ఫీట్ కంటే ఇరవై నాలుగు వేల లీటర్లు మంచినీళ్ళు మీ డాబా మీద పడతా ఉన్నాయి. By twenty litres per day for drinking and cooking అంటే ట్వంటీ ఫోర్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ డేస్, దాదాపు నాలుగేండ్లకు మీకు ఫోర్ ఇయర్స్కి మంచినీళ్ళు మీ డాబా మీద పడతా ఉన్నాయి
ఓకే
ఎవరి ఇయర్.
ఓ ఓకే
ఎవ్రీ ఇయర్. లెక్క ఇది. నేను సివిల్ ఇంజనీరింగ్ చేయండి, సివిల్ ఇంజనీరింగ్ సంబంధం లేదు, కామన్ సెన్స్ ఇది. ఇవన్నీ డ్రైనేజ్కి పెట్టి మళ్ళీ ఎవరో సినిమా యాక్టర్ వచ్చి ఏ అచ్చాయ్ మేబీ పీరాహం అని చెప్తే అవన్నీ మిషన్లు తగిలించుకొని,
బొట్టు బొట్టులో శుద్ధత అంట.
శుద్ధత
సో అటువంటి శుద్ధత. అది కూడా బొట్టు పడత కాదు, ఈ గుట్కాలు కూడా ప్రతి పలుకులో కేసరి.
కేసరి
ఏమిడైనా చెప్తారు స్వామి. అరే పిల్లోడిని ఎడ్యుకేట్ చేయాలండి వాళ్ళని. పీక్ అవర్లో ఏసీ ఏసీ అవన్నీ మంచిదేమో అంటే ఆ టీవీలో కనపడితే మంచిదేమో అనుకునే ఒక అధ్వాన్నమైన స్థితిలోకి పెట్టేసినారు, which is very dangerous.
Okay. Okay.
చాలా డేంజర్ అది. నీకు నేను అందుకే నేను స్కూల్ పోయినట్టు చెప్తారు, రే ఎప్పుడు పోతారు, ఎప్పుడు చూస్తారా మీరు టీవీ అంటే, సార్ సాయంత్రం అది పీక్ అవర్ అంటారా, ఒక సెకండ్కి ఇంత డబ్బులు రా దానికి, అవన్నీ రాసుకోండి రా, అవి మాత్రం వాడద్దంటారా దయచేసి, మీ తడని వాడరా అని చెప్తా ఉంటాను నేను.
ఓకే.
చాలా డేంజర్ అది. అడ్వర్టైజ్మెంట్ అయిందంటే డేంజర్ అని అర్థం. లేకపోతే ఎందుకు అడ్వర్టైజ్మెంట్ అది సేల్ కావాలి కదా.
మంచిదానికి ప్రచారం ఎందుకు?
ఇప్పుడు ఎవరన్నా జూబ్లీ హిల్స్లో రాగి ముద్ద తినండి, జొన్న రొట్టె తినండి, ఎవరన్నా అడ్వర్టైజ్మెంట్ ఉందా? సోషల్ కాన్షియస్ ఉండే వాళ్ళని ఎవరైనా వేసారా? దాన్ని ప్రమోట్ చేయరు. ఎందుకంటే అవి తినేసి నువ్వులు తిని నేను పొద్దున్న తిన్నా, ఎక్కడో సంగారెడ్డిలో తిని నేనే డ్రైవింగ్ చేసుకుని అంతా డ్రైవింగ్ నేనే డ్రైవింగ్ చేస్తా ఉన్నా. సో ఎట్లా ఉన్నా చూడు, ఇట్లా అయిపోతే మళ్ళీ ఎవడు మందులు తాగేది, ఎవడు పెప్సీలు తాగేది, ఎవరు కూల్ డ్రింకులు తాగేది, ఏమైపోతుంది? ఈ ఫుడ్ క్రైసిస్, ఇంత ఇంత బకెట్ బిర్యానీ ఏం అవసరం లే, ఇంత ఫుడ్ తినేసి రోజు అయిపోయా, అంత కొర్రలు తినేసి అయిపోయా. టేస్టీగా had very tasty food, dates కలుపుకొని అది కలుపుకొని మంచిగా ఎంజాయ్ చేసినాం ఫుడ్ని.
Okay.
ఆ సీతాఫలంకి బాగా పండిండేది, కడు తెరిచిన సీతాఫలంకాయ ఆ నాయన ఎట్లా మొత్తం పైకి ఏ స్వీట్ వరకు వస్తాయి నీకు, ఏ వరకు వస్తాయి?
Natural sweet seasonal fruits.
ఇంత అద్భుతమైనవి ఎంజాయ్ చేయకుండా చేస్తుంది వ్యవస్థ.
ఓకే.
మీరు చెప్పి మీరు మీరు హైదరాబాద్ హైదరాబాద్కి వస్తే ఏ టీవీ ఇంటర్వ్యూలో అయినా నాకు బిర్యానీ గురించి మాట్లాడకుండా ఉండరు. ఎందుకు బిర్యానీ, ఎందుకు ఇంత రైసు?
అది మళ్ళీ మన మన బ్రాండ్ అన్నట్టు హైదరాబాదీ బిర్యానీ.
ఎప్పుడో తినండి, వారానికి ఒకసారి తినండి, అంతే ఫినిష్డ్. మళ్ళీ ఆ రోజు తిన్నా కాబట్టి కేబీఆర్ ప్రాజెక్ట్ ఫుల్గా పరిగెత్తండి, ఎందుకంటే అరగాలి కరగాలి కదా, క్యాలరీస్ అని బాగుందా బయటికి.
Okay. Yes.
Simple calories అన్ని చూసుకోండి, బిర్యానీ తింటే ఎంత క్యాలరీని చూసుకోండి, నీకు ఏమి తింటే ఎనర్జీని చూసుకోండి.
Okay.
పొద్దున్న తిన్నా ఓన్లీ వాటర్, ఇది మూడో ఇంటర్వ్యూ, నాలుగు మాట్లాడతానే మాట్లాడుతానే ఉంటా, మరి ఎట్టుంది ఎనర్జీ? మిమ్మల్ని చూసి ఎగ్జైట్ అయ్యి మాట్లాడడంలే, ఎనర్జీ ఉంది. నా భార్య అంటా ఉంటుంది, ఇది ఎదురు నలుగురే కదా ఉండరు, ఎందుకు అంత గట్టిగా మాట్లాడదు? ఎనర్జీ ఉంది, మనం ఖర్చు పెట్టద్దా?
ఓకే.
ఇప్పుడు ఎనర్జీ ఉంటే ఖర్చు పెట్టాలి లేదా? చిన్న బిడ్డ తల్లి దగ్గర ఇంత పాలు తాగుతాడు, వాడు కెళ్ళితో కొడతా క్యావ్ క్యావ్ వస్తాడు, ఈ గమ్ముంటారు స్వామి అంటే ఉంటాడు వాడు, జింకని చిన్న పరిగెత్త పరిగెత్తాదా?
అవును. No.
అట్టుంది ఎనర్జీ మాకు. ఏం చేయాలి మరి?
Okay.
మాకు లేదు మాట్లాడుతూ ఓపిక లేదు. లాస్ట్కు బాగా దగ్గాలండి ఏమిటి సో దగ్గేదానికి దగ్గ కూడా దగ్గేదానికి కూడా ఓపిక లేదు, ఎందుకు బతికిన సగం స్వామి అంటే మీ ఫుడ్ ఇప్పుడు దగ్గేదానికి కూడా, మాట్లాడేదానికి కూడా, మెట్లు దిగేదానికి కూడా, నడిచేదానికి కూడా ఓపిక లేకుండా చేస్తుంది. ఎంత డేంజర్ అది.
ఓకే.
ఎనర్జీ లేకుండా ఉండేది ఎట్లా ఫుడ్? మీరు ఇన్ని ఫుడ్లు తింటా ఉంటారు, ఇన్ని మందులు వేసుకుంటా ఉంటారు, ఇన్ని కాల్షియం మాత్రలు, ఐరన్ మాత్రలు, జింక్ మాత్రలు, ఏమి మరి ఏంటికి అందరూ హాస్పిటల్ పెరుగుతూ ఉండేది? ఎందుకు ఎనర్జీ లేదు? ఉపవాసం ఉండే మీ అమ్మమ్మ ఎందుకు ఆరోగ్యంగా ఉంది? ఇన్ని రకాలు తినే మీరు ఎందుకు ఇక్కడ చేస్తూ ఉంటారు మెట్లు ఎక్కలేక? ఏం Difference చూసుకోండి మీరే.
Okay.
మీ జీవన విధానము, మీ చదువులు అన్నీ వేస్ట్, శుద్ధ వేస్ట్.
Okay.
ఆదివారం అయితే పోయి మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ పొద్దున్న ఐదుకే లేచిపోయి ఫుల్గా తొక్కేసి ఒక ఒక పాము కోడిని మింగేసింది అనుకో, దానికి ఊపిరి ఆడదు. ఇట దొర్లి అట దొర్లి ఆ బెడ్ మీద చెమట పడతా ఉంటే ఒక కూడి బేవంది ఏడిపి ఏ పొట్ట నొప్పిగా ఉంది ఏమే కొంచెం వేడి నీళ్ళు పెట్టి ఆమె దొర్లుతూ ఉంటుంది, ఆమె అరకిలో తింటురా. అంటే మీరు ఫుడ్ తింటే ఎనర్జీ రావడం, నేను వీళ్ళంటే తింటే నేను సాయంత్రం బబ్లింగ్ ఎనర్జీ, నేనే డ్రైవింగ్ మొత్తం ఇక్కడ సంగారెడ్డికి ఆవిడ అటు ఎనర్జీకే బతకాలి కదా. రెండే ఉంటాయండి ఆప్షన్స్, ఏదైనా హెల్తీగా బతకాలి, చచ్చిపోవాలి, రెండే ఉంటాయి. డబ్బులు ఉన్నాయి కదా అని హోల్ వేసుకొని ప్యాకెట్ పెట్టుకొని యూరియా బ్యాగ్, యూరిన్ బ్యాగులు, మోషన్ బ్యాగులు పెట్టుకొని ఎవడో తోస్తా ఉంటే ఎవడో తుడుస్తా ఉంటే ఏం బతుకుతావు అట్లా? డబ్బులు ఉండి కూడా ఏం బతుకది? బాగుండేటప్పుడే ఆరోగ్యంగా ఉండేదానికి ఈ జీవన విధానం మార్గం, వేరే మార్గమే లేదు. మీ హాస్పిటల్లో ఇది, మీ డబ్బులు, మీ అందము, మీ ఫ్లెక్సీలు, మీ గౌరవం ఏమీ పనిచేయవు, ఏమి సంతోషాన్ని లేవు. నువ్వు హాయిగా మెంటల్గా కూల్గా సంతోషంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటావు. నీ చుట్టుపక్కల మీ ఫ్యామిలీ ఆరోగ్యంగా, నీ చుట్టుపక్కల ఆరోగ్యంగా ఉంటావు. నీ చుట్టుపక్కల ఆ ఆ ఎనర్జీస్ ఫ్లో అవుతూ ఉంటాయి.
ఓకే,
అదేంది ఇది వైబ్స్, పాజిటివ్ వైబ్స్ ఆటోమేటిక్గా ఉంటాయి.
వైబ్స్
అంతే కావాల్సింది.
ఓకే,
నువ్వు ఎగిరి ఎగిరి పడతా ఉండే ఏం పడతా ఉండే అవేం ఉండవు. ఈ భూమి తిరుగుతా ఉంది, మొత్తం మట్టిలో కలిపేసింది అందరినీ. అది నవ్వుకుంటా ఉంటుంది. ఎగిరి ఎగిరి పడతా ఉంటే కొన్ని రోజులే ఉండరు స్వామి, అయిపోయా. పద్నాలుగు సెకండ్లు చెప్తే కదా లెక్క, మొత్తం అందరి పద్నాలుగు సెకండ్లు ఉండరు మనిషి ఉండే బుడ్డి నుంచి.
ఓకే,
చెప్పండి మీరు ఏదో.
మీరు ఇంకా కొంచెం ముందు ఆలోచిస్తున్నారు. వారానికి ఒక రోజు కదా, రోజు తింటున్నారు బిర్యానీ. వాడెవడికో మొన్న అవార్డు ఇచ్చారు స్విగ్గీలో, దాదాపు సంవత్సరానికి పద్నాలుగు వందల డెబ్బై
ఆర్డర్డ్ ఫుడ్
అని వాడికి ఒక అవార్డు ఇచ్చారు. వాడు పద్నాలుగు వందల యాభై బిర్యానీలు
బిర్యానీ ఆర్డర్ చేశారని.
అబ్బా
సార్
ప్రతిరోజు ఐదు తిన్నాడా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.